ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజును అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ బాలయోగిలకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరంగి పంచాయతీలో కొత్త కోరంగి, దిండి మెయిన్ రోడ్లలో ఇంటి ఇంటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అప్పుల Andhra Pradesh నుంచి అభివృద్ధి Andhra Pradesh గా చంద్రబాబుకే సాధ్యమని తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ అన్నారు. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నుముక అని, ప్రతి బీసీ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని టేకుమూడి లక్ష్మణరావు అన్నారు. మహిళలకు రక్షణ కావాలి అన్నా, ఆర్థికంగా నిలబడాలన్నా చంద్రబాబుకే సాధ్యమని పొన్నమండ రామలక్ష్మి అన్నారు. మత్స్యకారులకి 50 సంవత్సరాలకే పింఛన్ ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని వాడ్రేవు వీరబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో వెంటపల్లి చంద్రమౌళి, టేకుమూడి అనంతలక్ష్మి, గాలి వీరభద్రారావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, సత్య, కృష్ణవేణి, చక్కల ప్రసాద్, వడ్లమూరి సతీష్, గోవరాజు తదితరులు పాల్గొన్నారు.
వేల రూపాయల ఆర్థిక సాయం, బీసీలకు బీసీ రక్షణ చట్టం, ప్రతి ఇంటికి కూడా ఇంటి కుళాయి కనెక్షన్ ఫ్రీ. ఇప్పుడు అంటే చేశారు కానీ సెట్ అవ్వలేదు. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అవటానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారు. అమ్మా గోవిందుకో కూడా అడగండి.
ఈరోజు తాళ్ళరేవు మండలం Kakinada జిల్లా కోరంగిలో మనం ప్రచారం నిర్వర్తిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుతో ఈరోజు ఇక్కడ ఓట్లు అర్జించడానికి మనం వచ్చాం. వీళ్ళందరూ కూడా చక్కటి సమాధానం చెప్పి మేము ఓట్లేస్తాం, మాతో పాటు ఇంకా మిగతా వాళ్ళు కూడా తీసుకొచ్చి మేము కూడా పాల్గొంటామని మాట ఇవ్వడం కూడా జరిగింది. చాలా సంతోషం. పూర్వం నుంచి తెలుగుదేశం పార్టీ వేరు. నేను చిన్నప్పటి నుంచి 82 పార్టీ ఎప్పుడు స్థాపించారో అప్పటి నుంచి నాన్నగారు ఈ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అప్పటి నుంచి మాకు ఎప్పుడు కూడా దూరంగా లేరు. చక్కగా వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారని. ఇక బాలయోగి గారి విషయం చూసుకుంటే ఈ కోరంగి చేసినంత ఏ గ్రామంలోని మా మండలంలో చేయలేదు. ఆయన కోరంగి మ్యాక్సిమం నిర్వర్తించారు. ఒక అక్కడ బాలయోగి కమ్యూనిటీ హాలు అక్కడ నిర్మించడానికి సహకరించింది మన బాలయోగి గారే. అప్పుడు ఒక 5 లక్షల రూపాయలు జయప్రద గారి దగ్గర తీసుకున్నాం. నన్ను నా చేత అడిగించాడు ఆయన బాలయోగి గారు. నేను అడిగిన తర్వాత బాలయోగి గారు 5 లక్షల రూపాయలు ఇక్కడ కమ్యూనిటీ హాల్కి ఇవ్వడం, తోటి మన హరీష్ నెగ్గాలని పార్లమెంట్లో ఆయనకి మంత్రి వచ్చే అవకాశం కూడా ఉంది. నరేంద్ర మోడీ గారికి బాలయోగి గారు అంటే ఎంతో అభిమానం గారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు నిలబడుతున్నారంటే మన అఖండ విజయంతో వాళ్ళకి విజయం చేకూర్చాలి. ఈరోజు ఇది ఎంత అతిపెద్ద గ్రామం.